ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 12 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలు, అలాగే 5, 6 వచనాలు. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడయ్యుండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. వ్యాఖ్యానాంశం: అపొస్తలుడు ప్రధాన యాజకుడు. వ్యాఖ్యానాంశం: అపొస్తలుడు ప్రధాన యాజకుడు. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రిక రచయిత అయిన పౌలు తన పాఠకులను పరిశుద్ధ సహోదరులారా అని సంబోధించడం ద్వారా వారు పరలోకం కొరకు ప్రత్యేకించబడిన వారిని వారికి గుర్తు చేయాలనుకుంటున్నాడు. వారు ఇక ఏమాత్రమో భూ సంబంధమైన ప్రజలు కారు. వారు పరలోకపు పిలుపులోకి పిలువబడిన వారు. తిరిగి జన్మించిన ప్రతి విశ్వాసి విషయంలో ఇది వాస్తవమని గమనించాలి. తండ్రి వద్దకు తిరిగి ఆరోహణమైన ఆయన ద్వారా మనం ఇప్పుడు పరలోకానికి అనుసంధానించబడ్డాం. ఆయన అక్కడ ఉండుట వలన ఆ స్థలము మన కొరకు సిద్ధం చేయబడుచున్నది. అయితే ఆయన జరిగించిన శిలువ కార్యము మనలను ఆ స్థలం కోసం సిద్ధం చేసింది. అటు తరువాత మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన ఈ ధన్యుని గురించి ఆలోచించమని ఈ పత్రిక రచయిత మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అపోస్తలుడు అంటే పంపబడినవాడు అని అర్థం. దేవుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు తండ్రి యొద్ద నుండి పంపబడ్డాడు. ఆయన మనకు తండ్రిని బయలుపరిచి ఆయనను గూర్చి ప్రకటించాడు అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 27వ వచనంలోనూ, అలాగే యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో కూడా మనం చూడవచ్చు. మన ప్రభు అయిన యేసు ఈ లోకములో శరీరధారిగా జన్మించటం వలన మన జీవితంలోని ప్రతి అంశములో మనతో సహానుభవం గలవాడయ్యాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు చదువుదాం. ధన్యుడైన మన ప్రభువు మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడు, ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, ఆయన తన ఇంటి మీద కుమారుడుగా కూడా ఉన్నాడు.
మనము దేవుని సమీపించే విషయానికి వస్తే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సమీపించుచున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం చదవండి. మన ఆరాధన విషయానికి వస్తే కుమారుని ద్వారానే తండ్రిని ఆరాధిస్తున్నాం. ఆయన దేవుని ఇంటిపైన మనకు గొప్ప ప్రధాన యాజకుడిగా ఉన్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 21వ వచనంలో చదువుతాం. ఇంటి మీద ప్రధాన యాజకుడిగా ఉన్న ఆయన అధికారాన్ని, ఆయన విధులను మనము లక్ష్యపెట్టాలి. ఇంటి మీద ప్రధాన యాజకుడిగా ఉన్న ఆయన మన ఆరాధనలో మనల్ని నడిపిస్తున్నాడు. అలాగైతే ఈ పత్రిక రచయిత కోరుచున్నట్లు మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన క్రీస్తు యేసును గూర్చి తలపోయటం ఎంత మంచిది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.